ఓం శ్రీ అనంత పద్మనాభ స్వామినే నమః. శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి కోవెల తెనాలి. తెనాలిలో మా పుట్టిల్లు. ఈ నాగేంద్రుని అనంత పద్మనాభ స్వామిని 2014లో మా తమ్ముడు ప్రతిష్ఠ చేశాడు. ఆ రోజు నుండి అభిషేకాలు పూజలతో అలరారుతూ ఉంది. ఈ జంట నాగుల ప్రతిష్టకు కారణం మా తమ్ముడు ఇల్లు కట్టుకునేప్పుడు పునాదులు తీస్తుంటే స్వామి దర్శనమిచ్చారట. అందుకు స్వామివారిని తన స్థానంలోనే పూజలు అందుకోవాలని ప్రతిష్ఠించాడు. స్వామివారి పూజలో భాగంగా కార్తీక మాసంలో కార్తీక దీపాల నడుమ ఎంతో వైభవంగా ఉన్నారు స్వామి. ఆ మూర్తీభవించిన స్వామివారి విగ్రహం అలంకార ప్రియుడు అంటానికి నిదర్శనంగా ఎంతో గొప్పగా ఉన్నారు. పట్టు వస్త్రాలతో, పూలమాలలతో, చల్లదనాన్నిచ్చే గంధపు పట్టుతో, కుంకుమ బొట్లతో ఎంతో చూడముచ్చటగా ఉన్నారు స్వామి. ఆ బ్రహ్మదేవుడు చూడండి, స్వామివారి నాభి నుండి ఉద్భవించారు. మరి ఆ శ్రీదేవి భూదేవి స్వామివారి పాదసేవలో తన్మయులై మనకు పతియే ప్రత్యక్ష దైవం అన్నట్లు నిదర్శన దర్శనమిస్తున్నారు. స్వామి సేవలో తరిస్తున్నారు. ఆ స్వామివారి పాదపూజ ఎంత గొప్పగా ఉంది. స్వామికి చుట్టూ దీపాలు ఏర్పాటు చేశారు. ఇతనేనండి మా తమ్ముడు. మా తమ్ముడు ఆస్ట్రేలియాలో ఉంటాడు. ఇండియా వచ్చి స్వామివారికి అభిషేకము పూజలు చేసుకోవాలని ఏర్పాటు చేసుకున్నాడు. అమ్మ ఆశీర్వచనం తీసుకుంటున్నాడు. అమ్మ చేత తిలకధారణ కిరీటధారణ చేయించుకొని పాద నమస్కారం చేశాడు. అమ్మను పూలదండతో చిరు సత్కారం చేశాడు. అమ్మగారి ఆశీస్సులను పొందాడు. ఈ పూజా కార్యక్రమాలన్నీ ఏమిటా అని ఆలోచిస్తున్నారా? 10 సంవత్సరాల కిందట ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాలను ఆస్ట్రేలియా తీసుకుని వెళ్ళాలనే నిమిత్తం భగవత్కార్యం కదండి. ధైర్యము శక్తి కావాలి. పూర్వం రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు తల్లిని కానీ సోదరుని కానీ భార్యని కానీ అడిగి తిలకధారణ చేయించుకొని విజయంతో తిరిగి రావాలని ఆశీర్వచనం పొంది వెళ్ళేవారట. మా అమ్మగారండి స్వామివారికి పూలదండను సమర్పించటానికి వస్తున్నారు. ఆ పూలమాల సమర్పణ జరుగుతుంది. ఇరుగో మా స్వామివారు చూడండి. ఈ నాగేంద్రుడికి ప్రతిరోజు భక్తులు వచ్చి అభిషేకాలు చేసి పూజలు చేసుకుంటూ ఉంటారు. మా కుటుంబ సభ్యులందరూ దంపతుల సమేతంగా వచ్చారు. అందరం చాలా రోజుల తర్వాత ఇప్పుడే కలిశాము. ఆ రోజు స్వామివారికి ఆవు పాలు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశాము. స్వామివారికి ఇష్టమైనటువంటి గంధము, విభూదితో, కుంకుమతో, పసుపుతో మొదలగు ద్రవ్యాలతో అభిషేకించాము. ఆ తర్వాత స్వామివారిని శుభ్రంగా కడిగి బొట్లు పెట్టుకొని పూలమాలలతో దండలతో అలంకరించాము. స్వామి నామాన్ని ఉచ్చరిస్తూ ఓం శరవణ భవాయ నమః అంటూ భక్తులందరికీ పూజ చేసుకునే భాగ్యం కల్పించాడు మా తమ్ముడు ఆ స్వామిని ప్రతిష్ఠ చేసి.
ఇక లోపలికి వేంచేసి ఉన్నటువంటి అనంతపద్మనాభస్వామి, ఆ పద్మనాభునికి పూలదండ సమర్పణ, కిరీట ధారణ అమ్మగారి చేత. తదుపరి దీపోత్సవం. స్వామివారి చుట్టూ దీపతోరణం ఏర్పాటు చేశాం కదా, వాటిని వెలిగించాము. దీపకాంతులతో స్వామి వెలుగొందుతూ ఉన్నారు. అనంతరం దీప ప్రజ్వలనము, స్వామివారి వస్త్రధారణ, కాళీ అందియలు అంటే మువ్వలు, కత్తి స్వామివారికి సమర్పించాము. ప్రసాద నివేదన, హారతులు ఇచ్చాము. కుటుంబ సభ్యులతో, భక్తులతో, తమ్ముడు సన్నాయి మేళాలతో పాటు బ్యాండ్ మేళాము, భక్తి గీతాలు, పూజా కార్యక్రమాలు ఈ విధంగా కొనసాగాయండి. ప్రతిష్ఠ చేసిన దగ్గర నుండి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరము అనంతపద్మనాభస్వామి వ్రతము కొనసాగుతూనే ఉంది. భాద్రపద మాసంలో శుక్ల చతుర్దశి నాడు ఈ వ్రతాన్ని చేపడతాం. 14 రకాల పువ్వులు, 14 రకాల ఆకులు, 14 రకాల ప్రసాదాలతో ఈ వ్రతాన్ని నిర్వహిస్తాం. దర్భతో నాగ పడిగను చేసి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక క్రమ పద్ధతిలో చేయాలన్నమాట. అలా చేసి ఆ పడిగను ఆ కలిసం చెంబులో పెట్టి స్వామివారిని ఆవాహన చేసి వ్రతం చేస్తామన్నమాట. తర్వాత గణపతి పూజ చేసుకుంటాం. ఆ తర్వాత యమునాదేవి పూజ అత్యంత ప్రధానమైనటువంటి పూజ అన్నమాట స్వామివారి వ్రతంలో. ఇలా తోర పూజ, ఈ వ్రతం చేయడం వల్ల మనకు జరిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి అంటే, తీవ్రమైనటువంటి అనారోగ్యాలతో బాధపడేటటువంటి వాళ్ళు, అష్ట కష్టాలు ఉన్నటువంటి వారు, రుణబాధలతో బాధపడేటటువంటి వారు, కుటుంబ సమస్యలతో అవకతవకలవుతున్నటువంటి వారు, మరి సుఖజీవనం కొనసాగించాలనుకున్నటువంటి వారందరూ కూడా ఈ స్వామివారిని పూజించి లబ్ధి పొందినటువంటి వాళ్ళు కోకొల్లలు.
నమః, నేత్రేభ్యో నమః, అస్త్రాయ నమః, భీమాయ నమః, విష్ణాయ నమః, రుద్రాయ నమః, కావేర్యోపమధ్య ప్రవేశే అనేన కృష్ణా కావేర్యోపమధ్య ప్రవేశే స్వామి గోత్రోద్భవస్య స్వామి
స్వామివారికి నాగపడిగ ఎలా అయితే రక్షణగా ఉంటుందో స్వామికి అలానే స్వామివారి చెంతకు మనం వెళ్ళినా మనకు కూడా ఆయన ఒక రక్షణ కవచంలాగా ఉంటారు.
గోత్రోద్భవస్య పుణ్యస్థైర్యధైర్య విజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థం ఆనందార్థం వంశాభివృద్ధ్యర్థం గోత్రాభివృద్ధ్యర్థం యజమానస్య సప్తపేభి లక్ష్మీకృతైరభ్యస్య కలస్యోపరి హస్తవిభాజ కలశస్య ముఖే ప్రతిభాకంతే భీమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా సర్వే
అంటే మనల్ని కాచి కాపాడతారు ఆ స్వామి అనంత పద్మనాభస్వామి, నాగేంద్రుల వారు. వీళ్ళిద్దరూ కూడా మనందరినీ ఎల్లవేళలా కాచి కాపాడుతూ ఉన్నారు. ఇక్కడి నుండి అసలు పూజ ప్రారంభమైంది. విఘ్నేశ్వరుడి పూజ, ఆచమనం, షోడశోపచారాల పూజ, కలశ పూజ. ఆ తర్వాత స్వామివారిని ఆస్ట్రేలియా తీసుకువెళ్ళడానికి ప్రతిష్ఠ చేసిన పూజా విధానాన్నే మళ్ళీ విగ్రహాన్ని బయటకు తీయటానికి పూజా విధానాన్ని నిర్వహించాలట.
ఓం శాంతి శాంతి శాంతి. దీపాన్ని వాసయిత్వా ఏతద్దేవతాయ నమః.
ఈ పూజా విధానాన్నే జీర్ణోద్ధారణ విధి అంటారు.
శరభవిః ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః ఏన దేవా అయజంత అజాయంత ఏతే చ
అందుకు గాను స్వామివారికి పూజ చేసి ప్రాణబంధన చేసి మా తమ్ముడి చేత కూడా పూజలు చేయించి పూజా కార్యక్రమం
లేదని చెప్పి అడుగుతున్నాం.
ఓం ఆంకురం ఓం భూ సువర్భూ ఓం భూ ఓం సత్యం శమ సూర్యశిల్పకళాం శ్రీ AnanthapadmanabhaSwami ద్రూపంస్య బాహుస్థానాదాకృష్య వక్రస్థానాదాకృష్య గోభ్యమావాహయ. కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వాళ్ళకి పాదాలు నమస్కారం చేసుకోండి శిరసా నుంచి. మణిగారి సంగతి నాన్న ఒక్క నిమిషం చెప్పినప్పుడు కూడా నాన్న మణిగారి సంగతి రావచ్చు. జాగ్రత్త.
ఇచ్చేయండి, మేము యూజ్ చేస్తాం.
ఓకే.
ఊరేగింపు ఉంది కదా, 10 నిమిషాలు దానికి ఈ దేవుడి మీద.
మళ్ళీ
ఓకే సార్, పెట్టండి, అక్కడ పెట్టండి.
కావద్దు అట్లా అన్నాం అనుకోండి. ఏయ్ ఇక్కడ బావా వక్షస్థలానికి పడుతుంది పాదాలు. లేదండి, ఇక్కడ గాంధీ ఆశ్రమం ఉంది కదా, శాంతం పోస్ట్ ఆఫీస్ దగ్గర నడిపించుకోవచ్చా? ఇక్కడే గాంధీ ఆశ్రమం.
ముగిసిన తర్వాత ఉద్వాసన చెప్పబడింది.
మేడం వెనక్కి రండి మేడం కొద్దిగా.
గోవును ఆహ్వానించి గోపూజ చేసి స్వామివారి విగ్రహానికి చుట్టూ దారం కట్టి ఆ దారమును గోవు తోకకు కట్టారు. ఆ గోవును అదిరించగానే ఆవు కదిలింది. అంటే గోవు విగ్రహాన్ని కదిలించిందన్నమాట. ఇహ అక్కడి నుండి డ్రిల్లింగ్ మిషన్ తెట్టి మొదటగా నాగేంద్రుణ్ణి గట్టు పగలగొట్టారు. ఆ తర్వాత అనంత పద్మనాభ స్వామి వారి చుట్టూ ఉన్న గచ్చును అంతటినీ కూడా పగలగొట్టారు. అలా పగల కొడుతూ ఉంటే చాలా దుఃఖం వచ్చేసింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు స్వామిని చూస్తూ ఉంటాము.
శ్రీరమణ గోవింద, శేషాచల గోవింద, గరుడాద్రవాస గోవింద, గోవింద గోవింద, సామ్రాణివాస గోవింద గోవింద, ఓం మంజనాద్రివాస గోవింద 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 గోవింద. స్వామి నమస్కారం చేసుకోండి. ఓం శాంతా వందే విష్ణుం భవభయహర సర్వలోకైక.
ఓంకారరూపం శివం.
ఏ టైర్లు వేద్దాం, ఎత్తుకెళ్ళి పట్టుకొచ్చేద్దాం.
మా ఇంట్లో ఒక వ్యక్తిలాగా, సొంత మనిషిలాగా మమ్మల్ని వీడి దూరంగా వెళ్ళిపోతున్నాడు అని చాలా బాధ కలిగింది. ఆ తర్వాత స్వామివారిని గోవిందనామాలతో బయటకు తీసుకొని వచ్చి ఒక వాహనంపై ఎక్కించి నాగేంద్రుని, బ్రహ్మను, అనంత పద్మనాభుని పూలతో పంచామృతాలతో అభిషేకించి, ఓడలో ప్రయాణం కదా, స్వామివారికి ఒక చెక్క పెట్టెను తయారు చేయించాడు మా తమ్ముడు. అభిషేకాలు అయిన తర్వాత ఆ చెక్క పెట్టెలో స్వామివారిని తీసుకొని వెళ్ళి ఓడలో ఎక్కించాలన్నమాట. అది అక్కడ జరగవలసినటువంటి విధి. ఆ రోజున వచ్చినటువంటి భక్తులందరికీ అన్నదానం చేశాడు. ఈ విధంగా శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి యొక్క పూజా విధానం పూర్తి అయింది. శుభం భూయాత్. Please like, share and subscribe.